శివసేన ఛానల్కి స్వాగతం అండి. మన కథలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. అలాగే నేను stories ఎలా చెప్తున్నాను అనేది మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
నిన్నటి నుంచి ఏమీ తినలేదు. కాస్త ఉప్మా అన్నా తిను అని అంటూ వదిన ఇచ్చిన ప్లేట్ని మాట్లాడకుండా తీసుకొని తినేశాను. తినను అని అంటే బతిమలాడదాము అని అనుకుందో ఏమో, నేను మామూలుగా తింటుంటే కాస్త ఆశ్చర్యపోయినట్లుగా చూసింది. నిద్రాహారాలు మాని ఏడుస్తూ ఉండవలసిన నేను ఇలా ఎలా ఉండగలుగుతున్నాను? జీవితంలో రాటు తేలిపోయాయా? ఇంతలో తెల్లవారింది. ఇంట్లో జనాలు తిరుగుతున్నారు. ఆ ఫోటో తీసి హాల్లో టేబుల్ మీద పెట్టండి అని అంటున్నారు ఎవరో. శివ నవ్వుతున్న నిలువెత్తు ఫోటో అది. నేనే పెడతా అని తీసుకెళ్ళి హాల్లో టేబుల్ మీద పెట్టి పక్కన పళ్ళెంలో ఉన్న గులాబీలను చుట్టూపరిచి మల్లెపూల దండ వేశాను. ఈ పని చేసినప్పుడు శివ బతికి ఉంటే ఆ పూలు అక్కడ కాదు ఎక్కడనో, లేకపోతే మల్లెపూల దండ బదులు చామంతి తేకపోయావా అనో వాదులాట జరిగేది. ఇద్దరం మాట్లాడుకుంటూ ఉంటే ఏ పని జరిగేది కాదు. 25 ఏళ్లగా ఒకే కప్పు కింద బతికాం. ఇప్పుడు నేను ఒక్కదానిగా మిగిలిపోయాను. మనస్సు మాత్రం అప్పుడు ఇప్పుడు ఒంటరే. సాయంత్రానికి కొందరు ఊరి నుంచి వచ్చారని స్టేషన్కి కారు పంపి తీసుకొచ్చారు. వాళ్ళు ఈ పూట ఇక్కడికి రారంట. మంగళవారం కదా, మహిజను చూడకూడదంట. రేపు పొద్దున్నే వస్తామంటున్నారు. అందుకే వేరే చోట వాళ్ళు ఉండటానికి ఏర్పాట్లు చేయాలి అంటున్న అన్నయ్య మాటలు విని అమ్మ ఏడ్చింది. వాళ్ళు ఆ మాట ఎలా అనగలిగారు? చిన్నప్పటి నుంచి దాని ముద్దు ముచ్చట్లు చూసి మురిసిపోయే వాళ్ళము. అది కష్టంలో ఉంటే వారం వర్జం చూసుకుంటారా? ఇప్పుడు దాని ముఖం చూడటానికి మంచిది చూసుకొని వస్తారా? ఏం నా బిడ్డ ముఖం అంత పనికిరానిది అయిపోయిందా అని అంటూ ఆవేశపడింది. నేను అమ్మ భుజాలను పట్టుకొని, అమ్మా నేనేమీ బాధపడటం లేదు, నువ్వెందుకు ఏడుస్తున్నావు అని ఓదార్చాను. నా కళ్ళల్లో నీళ్లు రాలేదు. గుండెల్లో ఒక రకమైన అనాసక్తి. నేను ఇంకెన్ని అలవాటు చేసుకోవాలో ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాను. కానీ నన్ను శివ ఆఖరి క్షణాలు వెంటాడుతూనే ఉన్నాయి. నన్ను పిలుస్తూనే ఆఖరి శ్వాస తీసుకొని చచ్చే వరకు నిన్ను వదలను అని తను చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు. ఆ కళ్ళు చూస్తే 30 ఏళ్ల సహచర్యంలో జరిగిన తప్పులు అన్నింటికీ క్షమించమన్నట్లు నన్నే చూస్తూ ఉండిపోయాయి. కళ్ళ నుంచి వెచ్చగా జారుతున్న నీళ్లు. శివని మొదటిసారిగా ఎప్పుడు చూశానో తెలుసా? నాకు 17 ఏళ్లప్పుడు.
కాలనీలో ఉన్న పిల్లలతో నేరేడు కాయల కోసం వెళుతూ చూశాను. మమ్మల్ని చూసి కారు వెనక్కి సర్రున తిప్పి ఆగాడు. ఎక్కడికి పిల్లమూకతో బయలుదేరారు అని అంటే నేను కాస్త మొహమాటంగానే చెప్పాను. సరే, మీరు కాయలు ఏరుకోండి, నేను మిమ్మల్ని ఇంటి దగ్గర దింపుతా అని వచ్చేటప్పుడు దింపాడు. కొంచెం కాఫీ తాగి వెళ్ళమని ఆహ్వానించాను. నా జీవితంలోనికి శివ అడుగుపెట్టిన తొలి క్షణాలు కూడా అవే. ఇంట్లో ఎవరూ లేరా అని అడిగాడు. అమ్మ నాన్న బయటికి వెళ్ళారు. తమ్ముళ్ళు ఆడుకోవటానికి వెళ్ళారు. కూర్చోండి, కాఫీ తెస్తాను అని వచ్చి రాని కాఫీ కలిపి ఇచ్చాను. ఏం చేయబోతున్నారు అని అడిగాడు. ఇంటర్ సెకండ్ ఇయర్, సెలవులు కదా, ఇంజనీరింగ్ ఎంట్రన్స్కి కోచింగ్ తీసుకోవాలి అని అన్నాను. కాఫీ కప్పులోంచి సాసర్లో పోసి మీరు తాగండి అని వద్దన్నా వినకుండా సాసర్ చేతికిస్తే తాగాను. ఆ క్షణంలో నాకు తెలియదు, కాఫీతో పాటు మేమిద్దరం జీవితం కూడా పంచుకోవటానికి రంగం సిద్ధమైందని. నేను ఎంట్రన్స్ చేరింది మొదలు రోజూ బస్ స్టాప్లో రెడీగా ఉండేవాడు. మొదట్లో నాకు ఇలాంటివి నచ్చవని, చదువుకోవాలి అని చెప్పాను. నేను లేకపోతే బతకనని, ఎన్నేళ్లైనా నా కోసం చూస్తాను అనేవాడు. ఒక టీనేజ్ ఆడపిల్ల ఏం చెప్తే కరిగిపోతుందో అవన్నీ అతని నోటి నుండి విన్నాను. ఎంట్రన్స్ సరిగ్గా రాయక క్వాలిఫై అవ్వలేదు. ఇక పూర్తిగా చదువు మానేసి శివతో షికార్లు, ఇంట్లో కూడా నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేశాను. చాలామంది నా ఫ్రెండ్స్ అతను తాగుతాడు అని చెప్పారు. తాగితే తప్పేంటి, నేను మానేయమంటే మానేస్తాడు, నా కోసం చావటానికి సిద్ధపడ్డవాడు, ఈ చిన్న విషయం వినడా అని వాదించాను. పెళ్ళయ్యాక కానీ తెలియలేదు. పూర్తిగా తన సొంతమైన తర్వాత వస్తువైనా మనిషికైనా విలువ పోతుందని, సొంతమైన మనిషి విలువ తెలుసుకోవటానికి కావలసిన అర్హతలు ఏమీ అతనికి లేవని అర్థమయ్యేసరికి ఆలస్యమైపోయింది. కష్టసుఖాలు, బాధ్యతలు ఏవీ పట్టించుకోకుండా స్నేహితులు, తాగుడు జీవితం అనుకునే మనిషిని నేను మార్చలేను అని అర్థమైంది. అందరినీ ఎదిరించి చేసుకొని ఇప్పుడు ఓటమిని ఎలా అంగీకరించగలను? పైగా నేను తల్లిని కాబోతున్నాను. బిడ్డ పుట్టాక పరిస్థితి మరింత దిగజారింది. రోజూ తాగి అర్ధరాత్రి రావటం, ఏదో ఒక విషయానికి గొడవపడటం మామూలుగా మారింది. అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళొద్దంటూ వేధింపులు కూడా మొదలయ్యాయి. ఇంకో పక్క నువ్వు లేకుండా నేనుండలేను అనేవాడు. అందరూ మీ ఆయన నువ్వు లేకుండా ఒక్క రోజు కూడా ఉండడు కదా అనేవారు. నిర్బంధ ప్రేమ ఎంత దుర్భరమో అనుభవిస్తేనే కదా అర్థమయ్యేది. ఈ ప్రేమని ఏమంటారో.
అసలు అది ప్రేమేనా? అప్పటి వరకు ఎగిరే పిట్టలా స్వేచ్ఛగా పెరిగిన నేను రెక్కలు కత్తిరించిన పక్షిలా బతకటం మొదలుపెట్టాను. తోటి పిల్లలు కాలేజీలకు వెళుతుంటే నేను పిల్లనెత్తుకుని కిటికీలో నుంచి చూస్తూ నా గుండె చెరువయ్యేది. ఇక్కడ నేను ఒక్కదాన్నే కాదు, ఆ నీటిని తుడిచే చిట్టి చేతులు తోడయ్యాయి. 19 ఏళ్ల వయసులో పిల్లని కని 20 ఏళ్లకే జీవితంలోని చేదును కూడా చూసేసిన నాకు నా ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. ఆ సమయంలో ఎలా తోచిందో కూడా గుర్తులేదు. ఒక నిర్ణయానికి వచ్చాను. నా సాహసం, తెలివి, తెగువ అన్నీ ఒక వ్యసనపరుడికి అంకితం కాకుండా నన్ను కాపాడింది ఆ ఆలోచనే. నాకంటూ ఒక కొత్త లోకాన్ని సృష్టించుకోవాలి. సంపద, ప్రేమగా చూసుకునే అత్తమామలు, కుటుంబం ఉన్న వ్యసనానికి బానిసైన మనిషితో జీవితంలో ఏదో చెప్పలేని వెలితి, ప్రేమ రాహిత్యం. అందుకే చదువుకోవాలి అని అనిపించింది. అమ్మా, నేను చదువుకుంటాను అనే మాట రావటమే ఆలస్యం. అమ్మ ఆనందం అంతా ఇంతా కాదు. నేను చాలాసార్లు శివతో బతకలేనని ఇంటికి వచ్చేసిన మళ్ళీ అదే డైలాగ్, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా. అందరూ నచ్చజెప్పి పంపటం. ఈ మాటలతో విసిగిపోయి ఆ ప్రయత్నాలు మానేశాను. కలిసి బతికి నా తోవలో నేను బతకటం మొదలుపెట్టాను. డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగం కూడా వెతుక్కున్నాను. ఇద్దరు ఆణిముత్యాల్లాంటి పిల్లలు. రెండు వైపులా కుటుంబాలు పిల్లలకు ఏ లోటు రాకుండా చూసుకుంటున్నారు. నేను నా ఉద్యోగము, నా అభిరుచులకు అనుగుణంగా బతకటం అలవాటు చేసుకున్నాను. ఎందుకంటే నాకది అనివార్యమైంది. నిరంతరం మత్తులో ఉండే మనిషితో మానసికంగా ఏ బంధం ఏర్పడుతుంది? జీవితం దాని మానాన అది సాగిపోతూనే ఉంది. పిల్లలు ఎదుగుతున్నారు. పిల్లల్ని చూసుకున్నప్పుడు మాత్రం శివ చేసినవన్నీ క్షమించేయాలి అని అనిపిస్తుంది. ఎప్పుడన్నా తను కాస్త బాగుంటే మురిసిపోయి అంతా సజావుగా సాగుతుందని నమ్మేలోగానే మళ్ళీ మామూలే. ఆశ నిరాశల మధ్య ఊగిసలాడుతూనే 30 ఏళ్లు గడిచిపోయాయి. అమ్మాయి పెళ్ళైంది. అబ్బాయి పెళ్ళి ఇంకో 2 ఏళ్లాగి చేయవచ్చు అని అనుకునేలోగానే శివ ఆరోగ్యం క్షీణించింది. ఆరోగ్యం క్షీణించిన అలవాట్లు మానలేదు. అమెరికాలో ఉన్న పిల్లలు తండ్రిని చూడాలి అని వచ్చారు. ఆ రోజు పొద్దున్నే గుండెల్లో మంటగా ఉందంటే ఆసుపత్రికి తీసుకుని వెళదామని కారులో ఎక్కించి వెనుక సీట్లో నా ఒళ్ళో శివ తల పెట్టుకుని పడుకోబెట్టుకున్నాను. పిల్లల్ని మీరు తరువాత ఆసుపత్రికి రమ్మని చెప్పి డ్రైవర్తో బయలుదేరాను. మహీ మహీ అని పిలుస్తూనే శివ మగతలోకి జారిపోయాడు. ఆసుపత్రి వరకు వెళ్లకుండానే నా ఒళ్ళోనే వెళ్ళిపోయాడు. నువ్వు లేకుండా నేను బతకలేను అన్నట్లుగానే ఆఖరి ఊపిరి వరకు ప్రేమగానో కోపంగానో లేకపోతే నిష్ఠూరంగానో నా పేరు స్మరిస్తూనే ఉన్నాడు.
50లోనే నిండు జీవితాన్ని అంతం చేసుకున్నాడు. మరి నా జీవితం? ఎన్నాళ్ళు తను నేను వేరువేరు దారుల్లో నడిచాను. ఇక మీదట అంతేనేమో అని అనుకున్నాను. కానీ కాదని శివ చనిపోయిన తర్వాత నాకు తెలిసింది, నా చుట్టూ ఉన్న మనుషులే నన్ను నాలా కాకుండా మరణించిన శివ భార్యగా, ఇంకా చెప్పాలంటే విధవగా చూడటం మొదలుపెట్టారు. మంచి రోజు చూసుకుని నా ముఖం చూడాలట, లేకపోతే వాళ్లకు కీడు జరుగుతుందట. నాకు తెలిసిన ఎందరో భర్త చనిపోతే ఆయన కోసం కాకుండా ఐదవతనం పోతున్నందుకు ఏడవటం చూశాను. సాంప్రదాయం పేరిట జరిగే హింసకు నేను లొంగకూడదు అని నిశ్చయించుకున్నాను. మీరు ఏం పూజలు దానాలు చేస్తారో అన్నీ చేసుకోండి, మీ నమ్మకాలు మీవి, కానీ నా జోలికి మాత్రం రావద్దు అని చెప్పేశాను. నాకంటూ కొన్ని నిశ్చితమైన అభిప్రాయాలు ఉన్నాయని చెప్పాను. 11వ రోజు పొద్దున్నే మంగళసూత్రాలు తీసేసి మామూలు గొలుసు వేసుకుని చక్కగా తయారై చకచకా మెట్లు దిగుతున్న నన్ను చాలామంది ఆశ్చర్యంగా చూడటం గమనించాను. నాకు కావలసింది కూడా అదే. నేను వాళ్ళ కోసం విషాదం అభినయిస్తూ ఉండలేను. నాకు పాత జ్ఞాపకాలు గుర్తొచ్చి బాధ కలిగితే బాధపడతాను, అంతే. భార్యలను పోగొట్టుకున్న మగవాళ్ళు గంభీరంగా కళ్ళు తుడుచుకుంటూ మిగతా కార్యాలు చక్కదిద్దినట్లే నేను ఏవో పనులు కల్పించుకొని తిరుగుతున్నాను. పక్క గదిలో నుంచి ఒక పెద్దావిడ, పూర్వం మొగుడు పోతే మూల కూర్చొని ఏడ్చేవాళ్ళు, కాలమహిమ చూడండి, 11 రోజులకే చక్కగా ఏమీ జరగనట్లు తిరుగుతుంది అని అనటం సన్నగా వినిపిస్తుంది. హమ్మయ్యా, ఇలా చర్చించుకోవటమే నాకు కూడా కావాల్సింది. మార్పును అలవాటు చేస్తేనే కదా జనం మారేది. నాకు 49 ఏళ్ళు, చాలా జీవితం మిగిలి ఉంది. నేనిప్పుడు నా కోసం బతకాలి. అమ్మా, నువ్వు మాతో వచ్చి కొన్నాళ్ళు ఉండు అని పిల్లలు అడిగారు. నేను ఎంత ప్రతిఘటిస్తున్నా ఇక్కడ అనుక్షణం మనసును గాయపరిచే సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. భర్త పోయిన నెలలోగా ఒకరోజు రాత్రి గుడిలో నిద్రచేసి అక్కడి నుంచి పుట్టింటికి వెళ్ళాలి అని అన్నారు. పుట్టింటి వాళ్ళు తీసుకుని వెళ్ళి బట్టలు పెడితే తప్ప ఎవరింటికి వెళ్ళకూడదట. ఆచారం పేరిట జరిగే ఈ తంతు చాలా సహజంగా జరగటం ఆశ్చర్యంగా అనిపించింది. నేను గుళ్ళో పడుకోను అని చెప్పేయటంతో కనీసం గుడికైనా వెళ్ళి అక్కడి నుంచి పుట్టింటికి వెళ్ళమన్నారు. ఎందుకంటే నేను గుడికి వెళ్లకుండా వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళకి కీడు జరుగుతుందట. ఏంటమ్మా ఇది, నువ్వు కూడా నన్ను ఇలా చేస్తే ఎలా అని అరిచాను.
మీ వదినలకు ఈ నమ్మకాలు ఉన్నప్పుడు నేనేం చేయగలను? పైగా పిల్లాజల్లా ఉన్న ఇల్లు, ఆచారం పాటించకపోతే కొంప మునుగుతుంది అని అన్నట్లు మాట్లాడుతున్నారని. ఏ ఇంట్లో అయితే ఆడపడుచుగా నా చేత్తోనే పాలు పొంగించటం నుంచి అన్ని శుభకార్యాలు చేయించేవాళ్ళో వాళ్ళకిప్పుడు నేను పనికిరానిదాన్నయ్యాను. నేనెలా తయారయ్యానంటే పొద్దున్నే బయట గుమ్మం ఊడవటానికి వెళ్ళిన నా ముఖం పొద్దున్నే చూస్తే అపశకునం అనుకుంటారేమో అని జంకుతున్నాను. ఎవరింటికైనా ఏ పూజైనా జరుగుతున్నప్పుడు అక్కడికి వెళితే అక్కడ బొట్టు పెట్టే కార్యక్రమం మొదలవగానే నేను తప్పు చేసినట్లు పక్కకు వెళ్ళిపోతున్నాను. చెయ్యని తప్పుకు శిక్షను అనుభవిస్తూ జైలు గోడలు బద్దలు కొట్టడానికి ప్రయత్నం చేసే స్థితిలో మనసు ఉంది. ఇక్కడి నుంచి కొన్నాళ్ళు పారిపోతే బాగుండు అని అనిపించింది. అందుకే ఈ తతంగాలతో విసిగిపోయిన నాకు మార్పు కావాలనిపించింది. అమెరికా ప్రయాణమయ్యాను. ఈ ప్రపంచం కొత్తగా కనిపిస్తుంది. అనుక్షణం వెంటాడే భయాలు ఏవో వీడినట్లు నిర్భయంగా ఇంతకు ముందు నా 17 ఏళ్ల వయసులో ఉన్నట్లు స్వేచ్ఛగా ఉంది మనస్సు. అమెరికాలో ఉన్న 6 నెలలు మనవరాలికి తోడుగా నా లోకం మారిపోయింది. దాని స్కూలు నడిచే దూరమే. స్కూల్కి దింపటం, అది క్లాస్ లోపలికి వెళ్లే వరకు ఉండి అక్కడే ఉన్న పార్కులో వాకింగ్ చేసుకుని ఇంటికి వెళ్ళటం, ఇంట్లో పనులు, మళ్ళీ దాన్ని స్కూల్ నుంచి తీసుకుని రావటం దినచర్య. ఒకరోజు మాన్వి నేను స్కూలుకి వెళుతున్నాము. మా ఎదురుగా 55 ఏళ్ళు ఉంటాయేమో ఒక ఆయన నడిచి వస్తున్నారు. ఆయన్ని చూపిస్తూ మాన్వి, అమ్మమ్మ మీరు ఆయన్ని మ్యారేజ్ చేసుకోవచ్చు కదా అని చటుక్కును అంది. నేను కాసేపు ఆలోచించి ఎందుకలా అడగాలనిపించిందో చెప్పమన్నాను. 7 ఏళ్ల పిల్లకి తన అమ్మమ్మ ఒంటరిగా ఉందన్న విషయం స్పష్టంగా అర్థమైంది. అందుకే తనకి తోచిన సలహా చెప్పింది. దానికి నేను ఇలా చెప్పాను, నాకు నువ్వు, అమ్మ, మామ అందరూ ఉన్నారు కదా, ఒక్క తాత లేకపోతే ఏమిటి అని సమాధానమిచ్చాను. కానీ మన దేశంలో అలా చేసుకోరని, ఒకవేళ ఎవరైనా ఆ సాహసం చేస్తే ఇంట్లో నుంచే వ్యతిరేకత ఎదురవుతుంది అని చెప్పలేదు. చెప్పినా దానికి అర్థం కాదు. ఆడాళ్ళు మళ్ళీ తోడు కావాలి అని అనుకుంటే నిజంగా ఇంట్లో వాళ్ళైతే ఒప్పుకుంటారా? చివరికి మా అమ్మా నాన్న కూడా ఒప్పుకోరు. అది 50 ఏళ్ల మొగాడికి భార్య పోతే ఏడాది కల్లా కొత్త పెళ్ళాన్ని వెతికి మరీ పెళ్లి చేసి ఒక జీవితాన్ని నిలబెట్టాము అని తృప్తిగా నిట్టూరుస్తారు. అయ్యో, ఇంట్లో దీపం పెట్టడానికి ఒక ఆడది ఉండొద్దు అని అంటారు. ఇంటికి వచ్చి మా అమ్మాయితో జరిగింది చెప్పాను. నువ్వు ఏమనుకుంటున్నావు మమ్మీ అని అడిగింది. 37 ఏళ్లగా మీ నాన్నతో పడిన తిప్పలు చాలు. నిజంగా నాకు అవకాశం వచ్చినా మళ్ళీ ఆ బంధనాలు వద్దు తల్లి అని దండం పెడుతూ నవ్వేశాను.
కానీ తోడు కావాలి అని నిర్భయంగా ఆడవాళ్ళు ముందుకు రావాలి అని మాత్రం 100కి 100 పాళ్ళు కోరుకుంటాను అని అన్నాను. అమెరికా అయినా అంబాజీపేట అయినా మనం ఏమీ ఇసుమంత మారమని నాకు అర్థమైంది. ఒక ఆమె తన కొడుకు బర్త్డే పార్టీలో బొట్టు పెట్టి ఆహ్వానించి ముత్తైదువులకు మాత్రమే అక్షంతలు వేసే భాగ్యం కలగజేయటం చూసి ఆశ్చర్యపోయాను. మాన్వితతో 6 నెలలు చాలా తొందరగా గడిచిపోయాయి. రోజు నేను అది పడుకుని బోలెడన్ని కబుర్లు చెప్పుకునేవాళ్ళం. అది టెన్నిస్కి వెళ్ళి వచ్చి, అమ్మమ్మ మా టెన్నిస్ టీచర్ ఏజ్ కూడా మీ అంతే, మీరు కూడా ఆడొచ్చు కదా, మీరు యంగ్ గ్రాండ్మా కదా అని అంది. అది అందరినీ మీ ఏజ్ ఎంత అని అడిగి ఇలాగే ఏవేవో కంపారిజన్స్ చేస్తూ ఉంటుంది. కానీ మాన్వి మాట్లాడిన ప్రతి మాట నాకొక సందేశంలా ఉంటుంది. నిజమే, వయసు కంటే మనస్సు ముఖ్యం. ఇండియా బయలుదేరే సమయం వచ్చింది. పిల్లలిద్దరూ సామాన్లు సర్దుతూ, అమ్మా నీకింకో 6 నెలలకి గ్రీన్ కార్డు వేస్తాము, బట్టలన్నీ ఇండియాకి పట్టుకెళ్లకు అని అన్నారు. ఇది నా ప్రపంచం కాదు, నా ప్రపంచంలో నేను బతకాలి అని అనుకుంటున్నా. మాన్వి చెప్పింది నాకింకా వయస్సు మేరలేదని. ఏదో ఒకటి నాకు నచ్చిన పని చేస్తా. ఇప్పటికిప్పుడు ఏం చేస్తావమ్మా, మనకి ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేవు కదా, హాయిగా కాలం గడపవచ్చు అని అన్నాడు. చూద్దాం, నాకిప్పుడు కావాల్సింది డబ్బు కాదు, వ్యాపకం. నా కోసమే నేను బతకాలని ఉంది. పోయిన స్వేచ్ఛ తిరిగి వచ్చి కొత్త జీవితం ప్రారంభించబోతుంది.